కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో మేము గెలిచినప్పుడు తెలుగుదేశం పని అయిపోయింది అన్నారు, ఇప్పుడు మా పని అయిపోయింది అది అంటున్నారు. సరే, రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏ విధంగా బౌన్స్ బ్యాక్ అవ్వాలి, ఏ విధంగా ప్రజలకు అండ ఉండాలి అంతా కూడా రచిస్తారు ముఖ్యమంత్రి మా జగనన్న. తప్పకుండా బౌన్స్ బ్యాక్ అవుతాం, తప్పకుండా వస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
సార్ నియోజకవర్గాలు సార్
అటాక్స్ పైన ఫ్యూచర్ ప్లాన్ ఏంటి సార్? అటాక్స్
సార్, ఎన్ని- ఎన్ని-
నియోజకవర్గాల చేంజెస్
పైన ఫ్యూచర్ ప్లాన్.
ఎన్నికల ముందు ఎన్నికల ముందు అనిల్ అనేక ఛానల్ చేశారు.
అనేవి
వాటి సంగతి ఏంటంటే టీడీపీలు అడుగుతున్నారు మేము.
ఇప్పుడు ఒకసారి మీరు అందరూ ఆలోచన చేయాలి, నేను ఛాలెంజ్ విసిరాను కానీ ఛాలెంజ్ ఎవరు తీసుకోవాలి. ఎలా ఉంటారు అంటే, నేను ఛాలెంజ్ విసిరిన మాట వాస్తవమే. నేను ఛాలెంజ్ విసిరినప్పుడు అవతల ఛాలెంజ్ తీసుకుని రైట్ మేము కట్టుబడి ఉన్నాం ఈ ఛాలెంజ్కి అని చెప్పుని ఉంటే బాగుండేది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పుడు ఛాలెంజ్ చేసావు కదా అంటే అలా కాదు కదా. ఒక నేను ఒక సవాల్ విసిరినప్పుడు ఆ సవాల్ స్వీకరించేవాడు కూడా స్వీకరించుకొని చేస్తుంటే బాగుండేది. రైట్, ఏదో సామెత ఒకటి ఉంది హనుమాన్ జంక్షన్లో, నాకు బాగా నచ్చిన డైలాగు, గెలిచినోడు చెప్తాడు ఓడినోడు వినాలని. ఈరోజు వాళ్ళు చెప్తున్నారు, మేము వింటాం, పర్వాలేదు. ఈరోజు వాళ్ళు ఏదైనా చెప్తున్నారు, రైట్, వాళ్ళు ట్రోల్ చేసుకుంటున్నారు, చేసుకోండి అబ్బాయి, ఇబ్బంది ఏం లేదు. ట్రోల్ చేసుకునే స్థాయిలో మేము ఉన్నామంటే మేము ఎదిగినట్టే. We are in public, good publicity or bad publicity is a publicity.
Sir నియోజకవర్గాల మార్పులు ఓటమిలో ఎంతవరకు ఫ్యాక్టర్గా పనిచేయండి? ఎందుకంటే నెల్లూరు నుంచి మిమ్మల్ని పల్నాడు తీసుకొచ్చారు, ఫ్యాక్టర్ ఏం కాదంటారు అది?
అయ్యేమి అయ్యేమి ఇప్పుడు పల్నాడులో నాకు నలభై వేల ఓట్లు ఎమ్మెల్యేల కన్నా ఎక్కువ వచ్చినాయి కదా
అంటే మీ కొరకే కాదు, ఓవరాల్గా పార్టీ.
చెప్తున్నా. కాబట్టి అదేం పెద్ద నేను కోరుకోను, ఎందుకంటే ఇంత పెద్ద ఎలక్షన్ దీంట్లో కొన్ని దగ్గరలో చూసుకున్నప్పుడు రకరకాల అనుమానాలు ఉన్నాయి, రకరకాలు ఉన్నాయి. కాబట్టి అదేం పెద్ద ఫ్యాక్టరీ నేను అనుకోను. వేరియస్ రీజన్స్ అన్వేషిస్తూ ఉన్నారు, కొన్ని మాకు తెలుసుకోని కారణాలు, మా నాయకులు గారు మా నాయకులు కూడా కారణాలు ఎందుకు పోయినాయి, రకరకాల కారణాలు వాళ్ళు అన్వేషిస్తున్నారు, మేము అన్వేషిస్తున్నాం. తప్పకుండా దాన్ని అంతా కూడా ఓవర్ హెడ్ చేసుకొని వాళ్ళు ఇచ్చిన హామీలు కానీ రకరకాలు కానీ కానీ ఖచ్చితంగా నిలబడి వాళ్ళు చెప్పిన హామీలు ఉన్నాయి కదా, అవి కూడా ప్రజలకు చేయాలా, చేయకపోతే తప్పకుండా ప్రజాపక్షాన్ని నిలబడతాం అంతే.
Sir Pawan Kalyan sir Pawan Kalyan Pawan
so బాధితుల్ని జగన్ గారు కలుస్తామన్న భరోసా ఏమైనా ఇచ్చారా? ముఖ్యంగా Palnadu లాంటి చోట.
తప్పకుండా ప్రతి ఒక్క కార్యకర్త కూడా జగన్మోహన్ రెడ్డి గారు అండగా ఉంటారు, మేము అందరం కూడా అండగా ఉంటాం.
కళ్యాణ్ని అసెంబ్లీ
తొందరలోనే దానికి సంబంధించింది కూడా ఇది చేస్తాం తప్పకుండానే. అందరం కూడా ఎప్పుడు కూడా ఏ గవర్నమెంట్కైనా కూడా కొంత టైం అనేది ఇస్తారు, ఎవరైనా కూడా ఒక సిక్స్ మంత్సా వన్ ఇయరా దేనికైనా కూడా ఒక స్టార్టింగ్ పీరియడ్ ఉంటుంది, వేచి ఉంటాం. తప్పకుండా వాచ్ చేస్తాం, చూస్తాం, మంచి చేస్తే తప్పకుండా మంచి చేయాలని కోరుకుంటాం.
Pawan Kalyan అసెంబ్లీకి గేటు కూడా తాకనివ్వని మీరు కానీ రోజా
సార్, గత ప్రభుత్వం
నేను అనలేదే,
అసెంబ్లీకి పంపించిన అసెంబ్లీకి వెళ్ళడని చెప్పారు. కానీ ఈరోజు జనసేన కార్యకర్తలు పెద్ద ఎత్తున మీ మీద ట్రోల్ చేస్తున్నారు.
నేను అనలేదే,
పవన్ కళ్యాణ్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి.
నేను అనలేదే అన్నమాట. సి తప్పకుండా సి నేను చెప్పేది ఏంటంటే pawan kalyan గేట్ దాటితే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను అనలేదు, ఫస్ట్ ఆఫ్ ఆల్ అది నేను అనలేదు, పక్కన పెట్టుకోండి. రైట్, ఇదే pawan kalyan గారు గతంలో ఓడిపోయారు, ఇప్పుడు గెలిచారు, అంతే. దాంట్లో ఏముంది? రేపు అనేది మళ్ళీ ఉంటుంది కదా రాజకీయాల్లో. రాజకీయాల్లో it is cycle. Congress party ten years ఉండింది, ఫిఫ్టీన్ ఇయర్స్ లేదు. Chandrababu నాయుడు గారు కూడా నాలుగు సార్లు ఓడిపోయారు, మళ్ళీ వచ్చారు కదా. అలా అని రేపు రాలేని ఎలా అనుకుంటాం? సరే, ఎవరు అనుకోవటం వాళ్ళు వాళ్ళ ఉద్దేశంలో మేము రాము అని అనుకుంటున్నారు, మేము ఎలా బౌన్స్ బ్యాక్ అవ్వాలని మేము అనుకుంటున్నాం అంతే.
సార్.
గతంలో అదే మీ ప్రభుత్వం అవినీతి చేసిందని టీడీపీ ఆరోపించి ఇప్పుడు కేసులు కూడా మొదలయ్యాయి. బెవరేజెస్ కార్పొరేషన్ మైనింగ్ సంబంధించి మీరు మంత్రిగా ఉన్నారు, మీరు విచారణలకు సిద్ధంగా ఉన్నారా?
సి అన్నిటికీ అబ్బా ఒకటి గుర్తుపెట్టుకోండి, అన్నిటికీ సిద్ధంగానే ఉంటాం. దేనికైనా వాళ్ళు చేసినప్పుడు తప్పకుండా. ఇప్పుడు వాళ్ళు కక్ష సాధింపు చేయని అంటున్నారు, మళ్ళీ ఒక పక్క చేస్తామంటున్నారు. అన్నిటికీ కూడా సిద్ధంగానే ఉంటాం కదా, ఏం రాజకీయాల్లో పారిపోం కదా.